అందరికీ ఒకే న్యాయం జరిగేలా జూలై 1వ తేదీ నుంచి కొత్త చట్టాలను అమలు చేయడం జరిగిందని ఈస్ట్ డిఎస్పి రవి మనోహర్ ఆచారి తెలియజేశారు. ఈ చట్టాలపై అవగాహన కార్యక్రమాన్ని వెస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాత మున్సిపల్ కార్యాలయం దగ్గర ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి మాట్లాడుతూ జవాబుదారీతనంగా చట్టాలు రూపొందించడం జరిగిందని వివరించారు. బ్రిటిష్ కాలం నుంచి ఉండే చట్టాలను మార్పు తీసుకురావడం జరిగిందని తెలిపారు. ప్రధానంగా న్యాయ వ్యవస్థ మన సొసైటీకి తగిన విధంగా రూపొందించారన్నారు. అలాగే ప్రతి సిటిజన్స్ కు ఎఫ్ఆర్ అందించాలని తెలియజేశారు అన్నారు. ఈ కార్యక్రమంలో west CI Jai Naik, east CI Maheshwar Reddy, SI పాల్గొన్నారు.
మనకు ఇండియన్ పీనల్ కోడ్ ఎప్పుడు తయారైంది, ఎప్పుడు తయారు చేశారంటే 1860లో తయారు చేసినటువంటి చట్టం అది ఇండియన్ పీనల్ కోడ్. అంటే మనకి భారతదేశానికి స్వాతంత్రం రాకముందు వచ్చినటువంటి చట్టం అది. అప్పుడున్న పరిస్థితులను బట్టి, అప్పుడున్న దాన్ని బట్టి అప్పుడు చేయడం జరిగింది. సో ఇంకా మనం ఆ పాత చట్టాలు అదే భావాలతో ఉండకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం మనకు కొత్త చట్టాలు ఇచ్చింది. భారతీయ న్యాయ సంహిత అంటే ఐపీసీ బదులు వచ్చినటువంటిది భారతీయ న్యాయ సంహిత. అంటే ప్రతి దాంట్లో.